నా పేరు కొండాపురం వెంకటేశ్వర్లు, ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. అయితే ఈరోజు చూస్తుంటే ఈ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలా ఉందంటే, నిన్న అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించిన తీరు చూస్తుంటే అతనికి ఓట్లేసిన ప్రజలు నవ్వుకోవాలో సిగ్గుపడాలో అర్థం కాని పరిస్థితుల్లో అతను నిన్న అసెంబ్లీలో ప్రవర్తించిన తీరు అలాగా ఉంది. అతను అతనికి సంబంధించిన ఎమ్మెల్యేలు వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పూర్తిగా బుద్ధి చెప్పినప్పటికీ, వాళ్ళకి పదకొండు స్థానాలకే పరిమితం చేసి చేసినప్పటికీ మాకు ప్రతిపక్షం హోదా కావాలని గవర్నర్ ప్రసంగిస్తున్న పరిధిలో వాళ్ళు అక్కడ అసెంబ్లీలో నినాదాలు చేయటం, గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకోవటం, ఆ నుంచి వాకౌట్ చూస్తూ చూస్తుంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం ఏమైపోతుందో అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా వాళ్ళకే అర్థం కావట్లేదు. ఈ విధంగా ప్రజలు ఓట్లేసిన వాళ్ళు పదకొండు మంది వాళ్ళ నియోజకవర్గాల ప్రజలకి ఏం సమాధానం చెప్పుకుంటారో, అసెంబ్లీకి వచ్చి వాళ్ళు వాళ్ళ ప్రజలకి కావాల్సిన వసతుల్ని వాళ్ళకి ఏమేమి కావాలో అని ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళు పరిష్కరించాలే కానీ ప్రజా సమస్యల మీద ఇలా అసెంబ్లీకి రాకూడదు అనేసి ఏదో ఒకటి వాళ్ళ మనసులో పెట్టుకొని నిన్న ప్రవర్తన తీసి చూస్తుంటే అలాగే ఉంది. రాజ్యాంగంలోని one not one article four ప్రకారం ఒక అరవై దినాలు అసెంబ్లీకి ఏ ఎమ్మెల్యే అయినా రాకుండా ఉంటే వాళ్ళ సీట్ని అక్కడి నుంచి తొలగించి ఆ సీట్ని భర్తీ చేసి ఉప ఎన్నిక పెట్టే వ్యవహారం కూడా.